Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Last time ఒక సాంగ్ రిలీజ్ చేశారండి గంగాధర్ నాయక్ గారు. తన అభిమానాన్ని ఏ విధంగా ఉంటుందో, Sudigaali Sudheer మీద తనకి ఎంత ఇష్టమో ఆల్రెడీ ఒక సాంగ్తో ప్రూవ్ చేసుకున్నాడు. అంతటితో ఆగలేదు గంగాధర్ నాయక్ గారు, మళ్ళీ మరొక సాంగ్తో Sudigaali Sudheer fans అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి అండ్ తన టాలెంట్, తన సత్తా ఎంత ఉందో నిరూపించుకోవడానికి మళ్ళీ గంగాధర్ నాయక్ గారు ఇంకో సాంగ్తో ప్రత్యక్షమయ్యారండి. వేలాది మంది అని చెప్పి ఒక అద్భుతమైన లిరిక్స్తో Sudigaali Sudheer మీద తన ప్రేమని మళ్ళీ ఇంకోసారి నిరూపిస్తూ ఎక్సలెంట్ మ్యూజిక్తో మనకి మన ముందుకు తీసుకొచ్చారు. జిఎల్ నామదేవ్ గారు, మీ మ్యూజిక్ ఎన్నిసార్లు విన్నా అస్సలు బోరు కొట్టట్లేదు. ఎందుకంటే Sudheer మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత ఇష్టం ఉందో, ఆ లిరిక్స్ ఎంత చెప్తున్నాయో అంతే తగ్గట్టు మీరు ఇచ్చే మ్యూజిక్ కూడా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. రియల్లీ అసలు awesome music and awesome lyrics. Singer Gangadhar Nayak గారు, జిఆర్ నాయక్, మీ యొక్క అద్భుతమైన సింగింగ్తో మరొకసారి సెకండ్ సాంగ్ అద్భుతమైన సింగింగ్తో అండ్ అద్భుతమైన టీంతో మరొకసారి నిరూపించారు. హోప్ మీరు ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మన కొరియోగ్రఫీ అండ్ డైరెక్ట్ చేసిన అశోక్ భోగే గారు అండ్ కెమెరా ఎడిటింగ్ చేసిన హరీష్ పటేల్ గారు అండ్ దీనికి సపోర్ట్ చేసిన షాన్వి స్టూడియోస్ అండ్ మన singer and writer G R Nayak గారు, గంగాధర్ నాయక్ గారు రియల్లీ సూపర్ అండి. మనకి సాంగ్ జిఆర్ మ్యూజిక్ అడ్డాలో అవైలబుల్గా ఉంది. ఇప్పటివరకు ఇంకా ఎవరు వినలేదో దయచేసి వినండి. మీ యొక్క అభిమానాన్ని Sudheer మీద ఎంత ఇష్టం ఉందో ఆల్రెడీ లాస్ట్ సాంగ్కి మీరు ఎలా చూపించారో ఈ సాంగ్ కూడా మీరు తనకి చూపించాలని, ఇలాంటి అప్కమింగ్ టాలెంట్ని మీరు ఇండస్ట్రీకి సపోర్ట్ చేయాలని hope GR music Adda and GR Gangadhar Nayak గారు మీరు ఫ్యూచర్లో మంచి మంచి ఆల్బమ్స్ క్రియేట్ చేసి ఒక సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.